అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి హెడ్లైన్స్. మను చరిత్ర, ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు తొలి పతకం, షూటింగ్లో కాంస్యం సాధించిన బాకర్, ఒలింపిక్స్లో పతకం గెలిచిన భారత తొలి మహిళా షూటర్గా రికార్డ్. పడి లేవడం అంటే పోయిన చోటే వెతుక్కోవడం అంటే, ఓటమిని విజయానికి సోపానంగా మార్చుకోవడం అంటే సమాధానం కోసం మనుబాకర్ వైపే చూడాలి. గత ఒలింపిక్స్లో భారీ అంచనాలతో బరిలోకి దిగి ఆడిన మను ఈవెంట్లలోనూ పేలవ ప్రదర్శన చేసి అవమాన భారం ఎదుర్కొన్నారు. ఈ అమ్మాయి ఇప్పుడు మళ్ళీ అదే అద్భుతమైన వేదికలో గొప్ప ప్రదర్శనతో పోడియంపై సగర్వంగా నిలబడింది. అంటే లాస్ట్ టైం ఈ ఒలింపిక్స్లో పాల్గొన్నప్పుడు చాలా భారీ అంచనాలతో అనుకున్నారు. కానీ ఆ తర్వాత ఆమె చేసినటువంటి ప్రదర్శన చూసి అందరూ విమర్శించారు. కానీ ఇప్పుడు ఇదే మనుబాకు ఆ మొక్క ఓని ఆత్మవిశ్వాసం అంటారు చూసారా, అదేవిధంగా ధైర్యంగా మరలా ఒలింపిక్స్లో పాల్గొని కాంస్యం సాధించారండి. అది పోయిన చోటే వెతుక్కోవడం అంటే, ఓటమిని విజయానికి సోపానంగా మార్చుకోవడం అంటే అదనమాట. జాతీయ విద్యా సంస్థల దశ తిరిగేనా? తెదేపా హయాంలో రెల్లి రెవెన్యూ పరిధిలో గిరిజన విశ్వవిద్యాలయానికి సేకరించిన భూములు. వైకాపా హయాంలో స్థలం మార్పుతో ఒక్క ఇటుగా పడని గిరిజన విశ్వవిద్యాలయం నిర్మాణాలు పూర్తి కాని కేంద్రీయ వర్సిటీ, ఐఐసిఈ, IIIT, IISER, ఎన్ఐడిల్లో విద్యార్థులకు ఇబ్బందులు, ఎన్ఐటిలో అధ్యాపకుల కొరత. కూటమి ప్రభుత్వం దృష్టి సారిస్తే సమస్యలకు పరిష్కారం. రాష్ట్ర విభజన హామీల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన జాతీయ విద్యా సంస్థలు, విశ్వవిద్యాలయాల్లో కొన్ని 10 ఏళ్లు గడిచినా పూర్తి కాలేదు. వైకాపా ప్రభుత్వం వీటిపై దృష్టి పెట్టకపోవడం, పాలకులు నిర్లక్ష్యం కారణంగా గత 5 ఏళ్లు పనుల్లో వేగం మందగించింది. కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం రాష్ట్రానికి ప్రాధాన్యం ఇస్తున్నందున కూటమి ప్రభుత్వం దృష్టి సారిస్తే జాతీయ విద్యా సంస్థల పనులు పూర్తి కావడంతో పాటు సమస్యలను పరిష్కారం లభిస్తుంది. కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయాలకు గతేడాది వరకు ప్రత్యేకంగా నిధులు కేటాయించగా ఈసారి బడ్జెట్లో అన్నిటికీ కలిపి ఒకే పద్దు కింద కేటాయించారు. ఇది పరిస్థితి. కేంద్రీయ విశ్వవిద్యాలయాల మీద కూడా దృష్టి పెట్టాలి అన్నట్లుగా గవర్నమెంట్కి ఒక సలహాలాగా పడేశారనమాట.
జగనన్న విద్యా కానుకకు సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరు. 6 పథకాల పేర్లు మారుతున్నట్లు మంత్రి లోకేష్ వెల్లడి. పాత పథకాల పేర్లు, కొత్త పథకాల పేర్లు ఏంటి అనేది చూద్దాం. జగనన్న అమ్మఒడి తల్లికి వందనంగా మారుతుంది. జగనన్న విద్యా కానుక సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర. జగనన్న గోరుముద్ద డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం. మన బడి నాడు నేడు, మన బడి మన భవిష్యత్తు, మన బడి మన భవిష్యత్తు కింద మారుస్తున్నారు. మన బడి కింద ఉండేటటువంటి నాడు నేడు అనే పథకాన్ని మన బడి మన భవిష్యత్తు కింద మారుస్తున్నారు అనమాట. స్వేచ్ఛ, బాలికా రక్ష, జగనన్న ఆణిముత్యాలు, అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం. చూడండి, ఎక్కడా కూడా చంద్రన్న పథకం కింద చంద్రన్న వందనం, చంద్రన్న విద్యార్థి మిత్ర ఇలాంటివి లేవు. పాత దానిలో చూశారుగా, పాత పథకం పేరు జగనన్న అమ్మఒడి, జగనన్న విద్యా కానుక, జగనన్న గోరుముద్ద, వాడి పిండాకోడు, వాడి శ్రార్థం, ఇలాగా. కానీ చూసారా పేర్లు మన దేశానికి వన్నె తెచ్చినటువంటి వాళ్ళ పేర్లు పెట్టారనమాట. డొక్కా సీతమ్మ గారని, అబ్దుల్ కలాం గారని, ఇలాగా ఇలా కదా ఉండాల్సింది. సివిల్స్ కళలను చిదిమేసిన నిర్లక్ష్యం. ఢిల్లీ కోచింగ్ సెంటర్లో ముగ్గురు విద్యార్థుల దుర్మరణం. సెల్లార్లో గ్రంథాలయం చుట్టుముట్టిన వర్షపు నీరు. మృతుల్లో తెలంగాణ యువతి, నిర్వాహకుల అరెస్ట్, హత్యానేరం కింద కేసు. సెంట్రల్ ఢిల్లీలోని ఓల్డ్ రాజేంద్ర నగర్లో శనివారం రాత్రి ఐఏఎస్ స్టడీ సెంటర్లోకి పదకవీడు వరద నీరు పోటెత్తి సివిల్స్కు శిక్షణ పొందుతున్న ముగ్గురు విద్యార్థులు మృతి చెందిన ఘటన కలకలం రేపుతోంది. సాయంత్రం కురిసిన భారీ వర్షానికి భవనంలోని సెల్లార్లో నిర్వహిస్తున్న Rao civil service coaching centres గ్రంథాలయంలోకి వరద నీరు చొచ్చుకు వచ్చింది. ఎన్డీఆర్ఎఫ్ చేపట్టిన సహాయక చర్యలతో విద్యార్థుల మృతదేహాలను వెలికితీశారు. అది పరిస్థితి. ఎగిరే ట్యాక్సీలతో కార్గో రవాణా విధి విధానాలు రూపొందిస్తున్న తమిళనాడు, చెన్నై, కోయంబత్తూరులో త్వరలో ప్రయోగాత్మక ప్రాజెక్టు. ట్రాఫిక్ రద్దీ, వాతావరణ కాలుష్యం లేకుండా తక్కువ ఎత్తులో గాల్లో ఎగిరే పర్యావరణ రహిత కార్గో రవాణాకు తమిళనాడు ప్రయత్నం ముందుకొస్తుంది. తమిళనాడు ప్రభుత్వం ముందుకొస్తుంది. రాష్ట్రంలో ప్రయోగాత్మకంగా చెన్నై, కోయంబత్తూరు నగరాల్లో కార్గో అంటే ఫ్లయింగ్ ట్యాక్సీను అందుబాటులోకి తెచ్చేందుకు కసరత్తు మొదలుపెట్టింది. అందుకు ప్రత్యేకంగా విధి విధానాలు రూపొందిస్తోంది. ఇందుకోసం 22 మంది సభ్యులతో చెన్నై నగర సరుకు రవాణా సమన్వయ కమిటీని ఏర్పాటు చేసింది. మంచిది.
ప్రతిపక్ష హోదా కాదు, ఎమ్మెల్యే పదవికే జగన్ అనర్హుడు. శాసనసభకు వెళ్లకుండా ప్రజల్ని మోసగించినందుకు రాజీనామా చేయాలి. రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల మండిపాటు. వైకాపా అధ్యక్షుడు మాజీ సీఎం జగన్పై పీసీసీ అధ్యక్షురాలు షర్మిల మరోసారి మండిపడ్డారు. ప్రతిపక్ష హోదా ఇస్తే శాసనసభ సమావేశాలకు హాజరవుతాడని జగన్ పేర్కొనడం ఆయన అజ్ఞానానికి నిర్వచనమని ఆమె తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. యాక్చువల్గా ప్రతిపక్ష హోదా లేకపోతే మీకు ఎమ్మెల్యే పదవి ఎందుకు? అసెంబ్లీకి వెళ్ళను అనేవాడికి ఎందుకు అంటే జనాలు ఆ నియోజకవర్గాలు మిమ్మల్ని ఎవరైతే గెలిపించారో ఆ జనాలు మిమ్మల్ని ఎందుకు గెలిపించారో వాళ్ళ యొక్క సమస్యల్ని అసెంబ్లీలో మీరు మాట్లాడతారు, వాళ్ళ యొక్క గొంతుకని మీ గొంతుకు ద్వారా బయట పెడతారు అని కదా. అంతేగాని నాకు ప్రతిపక్ష హోదా లేదు, స్పెషల్ సెక్యూరిటీ లేదు, నాకు స్పెషల్ కాన్వాయ్ కావాలి, ఆ హోదా ఉంటేనే కాన్వాయ్ ఉంటుంది, ఈ పిచ్చితో మీరు నాశనం అవుతున్నారు, జనాలు నాశనం చేస్తున్నారు. ఎగిరే ట్యాక్సీలతో కార్గో రవాణా ఓకే. ఆకలి తీర్చే అమ్మ డొక్కా సీతమ్మ. మధ్యాహ్న భోజన పథకానికి స్ఫూర్తి ప్రదాత పేరు. పేదల ఆకలి తీర్చే ఆహారశాలను రాజకీయ కక్షతో మూసివేయించే రోజులివి. అన్నార్థుల ఆకలి కేకలు పట్టని పాలకులను చూస్తున్న కాలం ఇది. అలాంటిది పగలు రాత్రి తేడా లేకుండా ఆకలి అంటూ తన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరి కడుపు నింపిన గొప్ప మనసు డొక్కా సీతమ్మది. ఆస్తులు కరిగిపోయినా, కష్టాలు కుంగదీసిన చరమాంకం వరకు నిత్యాన్నదానం కొనసాగించారు ఆమె. అన్నం పెట్టి అమ్మగా చరిత్రలో నిలిచిపోయారు. ఇది ఆ మహాతల్లి గొప్పతనం. కూటమి ప్రభుత్వం విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం విశేషం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మండపేట వాస్తవ్యులు ఆనపిండి భవానీ శంకరం నరసమ్మ దంపతులకు 1841 అక్టోబర్లో సీతమ్మ జన్మించారు. ఈ గన్నవరం మండలం లంకల గన్నవరానికి చెందిన డొక్కా జోగన్న ఆ రోజుల్లో వేద సభలకు వెళ్తూ మండపేటలో భవానీ శంకరం ఇంటి వద్ద ఆగిన క్రమంలో సీతమ్మ ఆతిథ్యానికి ఆనందించి 1850లో ఆమెను పెళ్లి చేసుకున్నారు. ఎంతమంది వచ్చినా మాతృవాత్సల్యంతో సీతమ్మ భోజనం పెట్టేవారు. పిఠాపురం మహారాజు, మంత్రి బాటసారుల మారువేషాల్లో వచ్చి తిన్నారని చెబుతుంటారు. డొక్కా దంపతులు అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వెళ్తున్నప్పుడు మార్గమధ్యంలో ఓ పెళ్లి బృందం సీతమ్మ ఇంటికి వెళ్ళామని మాట్లాడుకోవడం విని దైవ దర్శనానికి వెళ్లకుండా ఇంటికి వచ్చేశారు. ఆ బృందానికి భోజనం పెట్టి పంపారు. సీతమ్మ చిత్రపటం చెంత బ్రిటిష్ రాణి వేడుక.
డొక్కా సీతమ్మ ప్రతి ఒక్కరికి ఆకలి తీర్చే అమ్మలాగా చేశారంటండి. కాదనకుండా ఆమె పేదైన ఆ రాజభోగాలన్నీ పోయి, అంటే ఆమెకున్నటువంటి ఆస్తులు కరిగిపోయినా లెక్క చేయకుండా వచ్చిన వాళ్ళకి లేదు అనకుండా మాతృత్వంగా అన్నం పెట్టేవాళ్ళంట, మాతృవాత్సల్యంతో. అది కదా గొప్పతనం. అంత మహాత్మురాలి పేరు ఆ మధ్యాహ్న భోజనానికి పేరు పెట్టాలి. కానీ జగనన్న గోరు ముద్ద వాడేమన్నా వచ్చి పెడుతున్నాడా, లేదంటే వాడు సొమ్ముతో ఏమన్నా పెడుతున్నాడా? ప్రతిపక్ష హోదా కాదు, ఎమ్మెల్యే పదవికే జగన్ అనర్హుడు. జాతీయ విద్యా సంస్థల దస్తిరిగాన జగనన్న విద్యా కానుకకు సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరు. ఓకే, మంచిది. మను చరిత్ర, మనుబాకర్కు గవర్నర్ సీఎం శుభాకాంక్షలు. గవర్నరు సీఎం ఇద్దరు శుభాకాంక్షలు తెలిపారంట. సివిల్స్ కళలను చిదిమేసిన నిర్లక్ష్యం. కబ్జాదారులు పెద్దిరెడ్డి సోదరులు వైకాపా నేతలే. 24 మండలాల్లో 482 మంది భూబాధితులు. ప్రైవేటు ప్రభుత్వ భూముల అక్రమాలపై 229 ఫిర్యాదులు. మదనపల్లెలో వెల్లువెత్తిన ఫిర్యాదులు. తిరుపతి శ్రీకాళహస్తిలోనూ వందల కోట్ల రూపాయల భూములు స్వాహా. వాటిపైన విచారణ కోరుతున్న ప్రజా సంఘాలు. ఉమ్మడి చిత్తూరు జిల్లాల్లో జరిగిన భూ కబ్జాల్లో మాజీ మంత్రి పెద్దిరెడ్డి, ఆయన సోదరులే ప్రధాన పాత్రధారులంటూ బాధితులు పెద్ద ఎత్తున ముందుకొచ్చి ఫిర్యాదులు చేశారు. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోదియా ఆధ్వర్యంలో జరిగిన ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమానికి వచ్చి విచారించి న్యాయం చేయాలని అర్జీలు ఇచ్చారు. మొత్తం 24 మండలాల నుంచి 482 మంది బాధితులు ముందుకు రాగా వాటిలో ప్రైవేటు ప్రభుత్వ భూముల ఆక్రమణలో 22A ROR జాబితాలకు సంబంధించి 376 ఫిర్యాదులు అందాయి. బా, ఎంతమంది, ఎంత భూములు కావాలరా మీరు తినటానికి? ఫిర్యాదుల సంఖ్య చూడండి ఎలా ఉందో. ముల్లె సర్దుకొని పారిపోతున్న పెద్దిరెడ్డి ముఠా. అధికార పిఏ తుకారాం, అధికారిక పిఏ తుకారాం అంట ఇప్పటికే విదేశాలకు వెళ్ళిపోయాడు తుకారాం. అజ్ఞాతంలోకి వ్యక్తిగత సహాయకుడు శశిధర్. దస్త్రాల దహనం కేసులో పోలీసుల దర్యాప్తు ముమ్మరం. అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం దస్త్రాల దహనం ఘటనలో నిందితులను పట్టుకోవడానికి పోలీసులు వేట ముమ్మరం చేశారు. పలువురు కీలక నిందితులను అదుపులోకి తీసుకోవడంతో పాటు సాక్ష్యాలను సేకరిస్తున్నారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిఏ శశిధర్ కుట్రలను ఛేదించేందుకు ప్రయత్నించగా అతను అందుబాటులోకి రాలేదు. చిత్తూరు జిల్లా సోమల మండలం ఆవులపల్లె దగ్గర 165 ఎకరాల భూముల్ని శశిధర్ బలవంతంగా కాజేసినట్లు భూ యజమాని బంగారుపాళ్యానికి చెందిన మోహన్ నాయుడు ఇటీవల అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ రకంగా చాలా ఉన్నాయండి. మదనపల్లె ప్రమాదం గుట్టు. ఎంఆర్ఐ డేటా విప్పింది. సబ్ కలెక్టర్ కార్యాలయంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కాదని తేల్చిన నిపుణులు 3 రోజుల డేటా ఆధారంగా విశ్లేషణ, ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిన విద్యుత్ సేఫ్టీ అధికారులు. జగనన్న భూ కబ్జా రివర్స్ మేళాలు చేపట్టాలి. మీపై నేరాభియోగం, విచారణకు అందుబాటులో ఉండండి. 41A నోటీసులు చూపుతున్న మోహిత్ రెడ్డి. లుకౌట్ నోటీసులున్న విదేశాలకు ఎలా వెళ్తారు? చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి 41A నోటీసులు జారీ. విచారణ అనంతరం ఇంటికి వెళ్లడానికి అనుమతి. చంద్రగిరి ఎమ్మెల్యే పులిపర్తి నానిపై మే 14న జరిగిన హత్యాయత్నం కేసులో నిందితులుగా మీపై నేరాభియోగం ఉంది. కేసు విచారణ నిమిత్తం ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. అయినా పోలీసులకు సమాచారం లేకుండా దుబాయ్ వెళ్లేందుకు ప్రయత్నించడం సరికాదు. ఇకపై ఎప్పుడు పిలిచినా విచారణకు అందుబాటులో ఉండాలి అని చంద్రగిరి వైకాపా నాయకుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి పోలీసులు స్పష్టం చేశారు. 41A నోటీసులు అందజేశారు. స్నేహితుడి పెళ్లికి దుబాయ్ వెళ్లేందుకు మోహిత్ రెడ్డి శనివారం సాయంత్రం బెంగళూరు విమానాశ్రయానికి చేరుకోగా ఆయనపై ఉన్న లుకౌట్ నోటీసులను పరిశీలించిన ఇమిగ్రేషన్ అధికారులు అక్కడే నిలువరించారు. స్థానిక పోలీస్ స్టేషన్లో అప్పగించారు. వెంటనే తిరుపతి డిఎస్పీ రవి మనోహరాచారి ఆధ్వర్యంలోని బృందం బెంగళూరు చేరుకుంది. పోలీసులకు సమాచారం లేకుండా విదేశాలకు వెళ్లేందుకు ప్రయత్నించడంపై ప్రశ్నించింది. తమ వెంట తీసుకుని బెంగళూరు నుంచి తిరుపతికి బయలుదేరింది. ఇదండి అతను చేసిన పని. పెళ్ళికని చెప్తున్నాడు కానీ ఏమో పెళ్ళికి వెళ్తాడో పారిపోతాడో తెలియదు కదా. 2500 కోట్ల భూమి అమ్మేద్దామని కొట్టు మిట్టాడారు. హథీరాంజీ మఠానికి నవీ ముంబైలోని 84 ఎకరాలు. దీనిపై అనేక వివాదాలు, కోర్టుల్లో కేసులు. విక్రయించేద్దామంటూ గత ప్రభుత్వ ధార్మిక పరిషత్తులో చర్చ. ఓ అమాత్యుని ఒత్తిళ్లతోనే తతంగం. కోర్టు కేసులతో పాటు ఎన్నికల కూడా అమల్లోకి రావడంతో బ్రేక్. మరొకటి వెలుగులోకి వచ్చిందనమాట. అది నవీ ముంబై నిఘా విమానాశ్రయానికి సమీపంలోని అత్యంత విలువైన భూమి.
దాని అసలు యజమాని తిరుపతి కేంద్రంగా ఉండే హరిరామ్జీ మఠం. ఏపీ దేవాదాయ శాఖ పరిధిలోకి వచ్చే ఈ మఠం భూమిని అమ్మేందుకు గత ప్రభుత్వంలో తెరవెనుక ప్రయత్నాలు జరిగాయి. తిరుపతి నుంచి దూరంగా ముంబైలో ఉన్న ఆ స్థలాన్ని కాపాడటం కష్టంగా ఉందని, కోర్టులో కేసులు ఉన్నాయని, ఈ గొడవంతా ఎందుకని సాకు చూపించి విక్రయించేస్తే సరి అంటూ ఓ అమాత్యుడు కొట్టుమిట్టాడారు. దీనిపై ధార్మిక పరిషత్తులో చర్చ జరిపి అమ్మకానికి అనుకూలంగా మాట్లాడారనేది తాజాగా వెలుగులోకి వచ్చింది. అయితే కోర్టు కేసులు వెంటనే పరిష్కారమయ్యే అవకాశం లేదని తేలడం, ఇంతలో ఎన్నికలు కూడా అమల్లోకి రావడంతో 2500 కోట్ల రూపాయల విలువైన మఠం భూమి పరాయిపరం కాకుండా ఆగిందనేది విశ్వసనీయ సమాచారం. ఇదండి విశ్వసనీయ సమాచారం ప్రకారం ఇది ఒకటి వెలుగులోకి వచ్చింది. హైకోర్టులపై ఒత్తిడి పెరుగుతుంది. దిగువ కోర్టులు బెయిల్ అర్జీలు పరిశీలించాలి. సిజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ వ్యాఖ్య. సినీ నిర్మాత సూర్యనారాయణ బాబు మృతి, బుగ్గనవారి అడ్డదారి అంట. నిలిచిన రుణం పనులకు గ్రహణం, ఆగిన పర్యాటక హోటళ్లు రిసార్ట్ల ఆధునీకరణ, బెర్మా పార్క్ తనఖాకు సాంకేతిక సమస్యలు. శ్రీశైలం అండి ఇది. విజయనగరంలో అక్రమ కబేలా గుట్టురట్టు. ఓకే. ట్రాక్టర్ అదుపు తప్పి ప్రమాదం అంట, బుగ్గనవారి అడ్డదారి అంట. ఇదేందో. మాజీ మంత్రి కోసం పోలీస్ శాఖ స్థలం ధారాదత్తం. గత ప్రభుత్వ హయాంలో పోలీసు ఉన్నతాధికారుల నిర్ణయం. ఇల్లు లేకపోయినా 2.3 కోట్లతో రోడ్డు నిర్మాణం. నంద్యాల జిల్లాలోని బేతంచెర్లలో పోలీస్ శాఖకు చెందిన విలువైన స్థలాన్ని మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కోసం ధారాదత్తం చేయడం విస్మయం కలిగిస్తోంది. బేతంచెర్ల నడిబొడ్డున ఉన్న ప్రధాన రహదారికి ఆనుకుని పోలీస్ శాఖకు కోట్ల రూపాయల విలువైన స్థలం ఉంది. ఒకప్పుడు అందులో పోలీసు ఉద్యోగుల వసతి గృహాలు ఉండేవి. అవి శిథిలాలు కావడంతో వాటిని నేలమట్టం చేశారు. ప్రధాన రహదారికి ఆనుకొని ఉన్న ఈ స్థలాన్ని వాణిజ్యపరంగా అభివృద్ధి చేసుకోవడానికి పుష్కల అవకాశాలు ఉన్నాయి. లేదంటే పోలీస్ శాఖ అవసరాలకు అనుగుణంగా ఉపయోగించుకోవచ్చు. గత వైకాపా ప్రభుత్వ హయాంలోని పోలీసు ఉన్నతాధికారులు మాత్రం అందుకు భిన్నంగా ఆలోచించారు.
Not
ఆ స్థలం వెనుక ఉన్న అప్పటి మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఇంటికి వెళ్ళడానికి వీలుగా కొంత భూమిని అనధికారికంగా ధారాదత్తం చేశారు.
to Chandigarh.
అంతకుముందు బుగ్గన ఇంటికి ఇరుకు సందులో 3 మలుపులు తిరిగి వెళ్లాల్సి వచ్చేది.
CET offers you the
police శాఖ స్థలంలో రహదారి నిర్మిస్తే ప్రధాన రోడ్డు నుంచి కుడివైపుకు తిరిగితే నేరుగా వెళ్ళిపోవచ్చు.
for its world.
అందుకోసం పోలీస్ శాఖ స్థలం మధ్యలో సుమారు 200 మీటర్ల పొడవైన సీసీ రోడ్డు నిర్మించారు. అప్పటి నుంచి మంత్రి పొడవైన అప్పటి మంత్రి మెప్పు పొందడానికి విలువైన స్థలాన్ని రోడ్డు కోసం దారాదత్తం చేశారు. తమ శాఖ పరిధిలోని మార్గం కానప్పటికీ రోడ్డు నిర్మాణానికి పంచాయతీరాజ్ శాఖ అధికారులు 6.70 లక్షల నిధులు వెచ్చించారు. తరువాతి ఆ స్థలంలో పోలీస్ శాఖ వాణిజ్య సముదాయాన్ని నిర్మించింది. అది పరిస్థితి. మంత్రి మెప్పు కోసం పోలీస్ శాఖ వాళ్ళ భూమిని దారాదత్తం చేశారంట. కాలువ గేటు జారిపడి విద్యార్థి మృతి. 4 రోజుల కిందట మత్స్యకారులు ఒడ్డుకు వచ్చిన సొరచేప. భగవద్గీత బలాన్నిచ్చింది అంటే మనుబాగ్ గురించి చెప్పినట్టున్నారు. నెక్స్ట్ సాక్షిలో ఏమొచ్చిందో చూద్దామండి. ఈనాడులో మెయిన్ వార్తలు అవే. సాక్షిలో ఇంకా ఏడుపు ఏ విధంగా ఉందనేది చూద్దాం. ఉపాధికి హాని, ఉపాధికి హాని అంట. నిరుపేదల పొట్టలు కొట్టుతూ పనులపై రాజకీయ గుణపం. టీడీపీ నేతల ఒత్తిళ్లతో రాష్ట్రంలో ఫీల్డ్ అసిస్టెంట్ల తొలగింపు. తమ వాళ్ళనే నియమించాలంటూ అధికారులకు బెదిరింపులు, డబ్బులు వసూలు చేసుకుంటూ అధికార పార్టీ నేతల దందా. అటు పొలం పనులు సాగక ఇటు ఉపాధికి దూరమై పేదల అవస్థలు. ఉపాధి హామీ యాక్టివ్ జాబ్ కార్యదర్శుల సంఖ్య 56.15 లక్షలు. రాష్ట్రంలో సగానికి పైగా పంచాయతీల్లో వారం పాటు ఉపాధి పనులే లేవు. గతేడాది జూలైలో 2.23 కోట్ల పని దినాలు. ఈ ఏడాది జూలైలో 67 లక్షలే. ఏదో ఒకటి రాయండి. టైగర్. పెద్ద పులులకు పుట్టినిల్లు భారతదేశం. ప్రపంచంలోని పులుల్లో 75% మన దేశంలోనే. ఆశలు జల సమాధి అంట, దాని గురించే. ఓకే, నీట మునిగారంట. పచ్చ మీడియా డైరెక్షన్, పోలీసుల ఓవర్ యాక్షన్. మదనపల్లి అగ్ని ప్రమాదం ఘటనలో ఏకపక్షంగా విచారణ. రైట్, ఇదొక తప్పుడు రాత మళ్ళీ. మరింత పెరిగిన గోదావరి అంట. తప్పుడు రాతలు, తప్పుడు తడకలు. సాక్షి నిలయం. ఉపాధికి హాని, రాసేదన్నీ తప్పులు. విదేశీ పెట్టుబడులు. హత్య రాజకీయాలు ఇంకెన్నాళ్ళు? చంద్రబాబుపై వైఎస్ఆర్సీపీ యూకే కన్వీనర్. టీడీపీ నేతల వేధింపులతో అంగన్వాడీ ఆయా ఆత్మహత్యాయత్నం అంట. ఆమెకేం వేధింపులు ఉన్నాయో. క్రెడిట్ కొట్టేయడంతో తండ్రిని మించిపోయిన లోకేష్. కువైట్లో శివను కాపాడానంటూ ఇటీవల మంత్రి లోకేష్ ట్వీట్. అది అబద్ధమంటూ సాక్ష్యాలతో వీడియో పోస్ట్ చేసిన వైఎస్ఆర్సీపీ. ఏది అబద్ధమో అందరికీ తెలుసులేరా స్వామి. అతనే స్వయంగా వీడియోలో చెప్పటం మేము చూడలేదేంది. ఇంకా జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నావు నువ్వు.
దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి, దేవుడే ఇచ్చాడు వీధి ఒకటంట. ఓకే, ఇక ఆంధ్రజ్యోతిలో ఏముందో చూద్దామండి. సాక్షి ఏడుపు కొట్లు నాకేం కనపడలేదు. శభాష్ రామయ్య, ఉధృతంగా ప్రవహిస్తున్న వాగును దాటి వీధులు. ఈపీడీసీఓఎల్ లైన్మెన్ను అభినందించిన గొట్టిపాటి, తోటి ఉద్యోగులకు స్ఫూర్తిగా నిలిచారు, ప్రశంసలు. క్యాన్సర్ను జయించి శిశువుకు జన్మనిచ్చి గర్భసంచి తొలగింపునకు వచ్చిన యువతికి వైద్యులు భరోసా. పిండాలను ఫ్రీజ్ చేసి హిస్టరెక్టమీ చేయకుండానే చికిత్స అంట. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమం. మను మురిపించన్ అదే రాశారు. న్యాయం కావాలి. మదనపల్లె డివిజన్లో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బాధితుల నుంచి ప్రభుత్వం వినతులు స్వీకరించడం ప్రారంభం కావడంతోనే రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా ముందుకొస్తున్నారు. ఇదేనండి భూబాధితుల గురించి. కబ్జాదారులపై కొరడా, వైసీపీ భూదోపిడిపై హైకోర్టు జడ్జి నేతృత్వాన విచారణ. ఓకే. ఎడారి జీవితం, ఏజెంట్ల మోసాలు, నకిలీ వీసాలు. గల్ఫ్లో చిన్న గదుల్లో జీవనం. ఓకే, దాని గురించి రాశారండి, గల్ఫ్ గురించి, గల్ఫ్ బాధితుల గురించి. ఆదేశించిన ఫలితాలు ఎందుకు రాలేదు, కారణాలు ఏమిటో సమీక్షించాలి, పునరావృతం కాకుండా కార్యాచరణ, బీజేపీ సీఎంల సమావేశంలో నిర్ణయం. క్యాన్సర్ను జయించి శిశువుకు జన్మనిచ్చి నల్లమల చెంచులే టైగర్ ట్రాక్టర్లు. 3 గంటల్లోనే తల్లి ఒడికి అంటండి. పాపను తల్లికి అప్పగిస్తున్న వైద్యాధికారులు 3 గంటల్లోనే తల్లి ఒడికి. అనంత ప్రభుత్వాసుపత్రిలో పాప అదృశ్యం, రంగంలోకి పోలీసులు. 5 రోజుల పసికందును ఎత్తుకెళ్లిన మహిళ. అసలు 5 రోజుల పసికందుని ఏ విధంగా తీసుకెళ్తారు కిడ్నాప్ చేసి తల్లి నుంచి? ఇవండి 3 ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.